Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం డివిజన్ why Ramavaram మండలం రేగుపాలెం గ్రామం శ్రీ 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 భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వార్ల శివలింగం ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరిగింది. పెద్ద ఎత్తున భక్తులు హాజరై మల్లికార్జున స్వామిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
తిప్పి పెట్టాలి. మూడు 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 ఉండాలి. అది ఆ మూడు ఇలా తిప్పి పెట్టాలి. ఏకదా ఓం ద్రయ నమః పరమేశ్వరాయ నమః. ఓం ద్రయ నమః పరమేశ్వర నారాయణాయ పరమేశ్వరాయ నీలకంఠేశ్వరాయ నమః. ఓం రుద్రాయ నమః పరమేశ్వరాయ ఘోరాయ నమః పరమేశ్వరాయ నమః. మనకు గేసర్ ఉంటుందా? గేసర్ చాలా ప్రధానం, శివుడికి ఇష్టమైంది. మారడు దళం కాకుండా గేసరాకులు మీకు పన్నెండు బిలవపత్రులు ఉంటాయి. స్వామికి చాలా ఇష్టం. ఈ ప్రాంతరాల్లో ఉంటే నరకొద్దు, ఉంచండి.
అలాగే శివలింగం మీదే పార్వతి జగన్మాత షణ్ముఖ స్వామి వినాయకుడు కూడా ఉంటాడండి. ఉత్తరపు అభిముఖంగా వినాయకుడు, మధ్యలో పార్వతీదేవి, ఆ చివరగా స్వామి నందీశ్వరుడు ఉంటారు. కాబట్టి అన్ని పక్కల నీళ్లు తడపండి, తర్వాత లింగాహారమే నీళ్లు వేయండి. ఓం నమ శివాభ్యో నమో నమో కులంజనమతి నమో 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 ఆసనమనేభ్యో నమో నమః. ఓం సపేతభ్యో నమో నమః. సేభ్యో నమో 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 వ్యాధి నమో నమో. ఓం వాతాభ్యో నమో నమో విశ్వరూపభ్యో నమో నమః. ఆద్యకులభ్యో నమో నమః. రథభ్యో నమో నమః. నమో నమో సేనాభ్యో నమో నమః. నమస్తక్షభ్యో నమో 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 కురాలేభ్యో కర్మలేభ్యో నమో నమః. ఓ.
ఓం ద్రయ నమః సందనాక్షాయ నమః పరమేశ్వరాయ నమః. అలా
సంకల్పం చెప్పండి పంతులు గారు.
నమః పరమేశ్వరాయ నమః. ఓం శ్రీం క్లీం పరమేశ్వర నారాయణాయ పరమేశ్వరాయ నమః.
కానీ ఇప్పుడు అలాగా నీళ్ళు పోయకుండా అలా ఉంచేసి విభూతి పెట్టి
ఆ గంధం తీసుకుని కూడా బొట్టుగా ధరించుకోండి.
అదే అదే అదే.
గంధం కూడా తీసుకుని బొట్టుగా పెట్టుకోండి చక్కగా.
అలా ఉంచేయమ్మా, ఆ గంధం అలా ఉంచేయి అంతే.
ఒక ఫోటో తీయండి ఈసారి, ఫోటో తీసుకోండి. అలా ఉంచండి.
మళ్ళీ పోతాను.
వేద్దాం. ఉగ్ర.